ఇది పూతిగత తిస్స థేర కథపై సంక్షిప్త సమాచారం. సరే, ఈ కథ జేతవనంలో ఉండే తిస్స అనే ఒక భిక్షువు గురించన్మాట. పాపం, ఆయనకి తీవ్రమైన చర్మవ్యాధి వచ్చింది. దానివల్ల శరీరం దుర్వాసన కొడుతుండేది. దాంతో తోటి భిక్షువులు ఆయన్ని పట్టించుకోవడం మానేశారు. కాని చూడండి, బుద్ధుడు స్వయంగా వచ్చి ఆయనకి సేవ చేశాడు. స్నానం చేయించి, బట్టలు మార్చి, ఆ తర్వాత జీవితం, ఈ శరీరం గురించి చాలా ముఖ్యమైన విషయం చెప్పారు. మరి ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చో చూద్దామా? మొదటిది, శరీరం అశాశ్వతమనేది. బుద్ధుడేం చెప్పారంటే, మనలో చైతన్యం అంటే స్పృహ ఈ శరీరాన్ని వదిలేసినప్పుడు అప్పుడు ఈ బాడీకి అసలు విలువే లేదు. అది ఓ పనికిరాని కుళ్ళిపోయే దుంగలాంటిదంతే. సో అసలు విలువ శరీరానికి కాదు, దాన్ని నడిపించే చైతన్యానికి. తిస్స పరిస్థితి ఇదే కదా మనకు చూపించేది. ఇక రెండవది, శరీరం చైతన్యం మధ్య ఉన్న లింక్. మన శరీరం ఎలా ఏర్పడింది? మనం తినే ఆహారం, వాతావరణం, మన మనస్సు, ఇంకా చెప్పాలంటే మన పాత కర్మల ఫలితంగా. ఈ కర్మతో ముడిపడిన ఒక జీవశక్తి, ఒక లైఫ్ ఫోర్స్ అనుకోండి, అదే ఈ శరీరాన్ని నడిపిస్తుంది. ఎప్పుడైతే అవయవాలు దెబ్బతింటాయో ఈ జీవశక్తి ఆగిపోతుంది. అప్పుడు చైతన్యం శరీరాన్ని వదిలేస్తుంది. అదే మరణమంటే. ఇంక అప్పట్నుంచి ఈ శరీరం దేనికి పనికిరాదు. చివరిగా మూడవది, అసలు మన బాధకి కారణమేంటి? దాని నుంచి విముక్తి ఎలా? మనం మళ్లీ మళ్లీ పుట్టడానికి, ఈ దుఃఖచక్రంలో తిరగడానికి మూలమేంటంటే అజ్ఞానం, అంటే విషయాల్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం. ఆ కోరిక అంటే తృష్ణ. ఈ కోరిక ఉన్నంతకాలం చైతన్యం ఇంకో శరీరాన్ని వెతుక్కుంటూనే పోతుంది. మరి దీని నుంచి బయటపడాలంటే బుద్ధుడు చెప్పిన ఆర్యాష్టాంగ మార్గం అంటే శీలం, సమాధి, ప్రజ్ఞ, వీటి ద్వారా కోరికను పూర్తిగా తీసేస్తేనే విముక్తి. తిస్స కూడా బుద్ధుడి మాటలు విని అర్హత స్థితిని అంటే పూర్తి స్వేచ్ఛను పొందాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కథ మన భౌతిక శరీరం ఎంత తాత్కాలికమో గట్టిగా చెప్తూ నిజమైన విముక్తికి జ్ఞానం, చైతన్యమెంత ముఖ్యమో గుర్తుచేస్తుంది.